స్వాతిముత్యం సినిమాలోని పాట. మనసు పలికే మౌన గీతం, మనసు పలికే మౌన గీతం, మనసు పలికే మౌన గీతం నేడే. మమతలొలికే స్వాతిముత్యం, మమతలొలికే స్వాతిముత్యం, మమతలొలికే స్వాతిముత్యం నీవే. అణువు అణువు ప్రణయ మధువు, తనువు సుమధనువు, మనసు పలికే మౌన గీతం నేడు. మమతలొలికే స్వాతిముత్యం నీవే. శిరసుపైనే గంగనై మరులు జలకాలాడని, మరులు జలకాలాడని, ఆ సగము మేన గిరిజనై పగలు రేయి వదగని, పగలు రేయి వదగని, ఆ హృదయ వేళలో మధుర లాలనలో, హృదయ వేళనలో మధుర లాలనలో వెలిగిపోని రాగదీపం, వెలిగిపోని రాగదీపం వేయి జన్మలుగా. మనసు పలికే మౌన గీతం నేడే. మమతలొలికే స్వాతిముత్యం నీవే. ఆ కానరాని ప్రేమకై ఓనమాలు దిద్దని, ఓనమాలు దిద్దని, ఆ పెదవిపైనే ముద్దునై మొదటి తీపి అద్దని, మొదటి తీపి ఆ లలితయామినిలో కలల కౌముదిలో, లలితయామినిలో కలల కౌముదిలో కరిగిపోని కాలమంతా, కరిగిపోని కాలమంతా కౌగిలింతలుగా. మనసు పలికే మౌన గీతం, మనసు పలికే మౌన గీతం, మనసు పలికే మౌన గీతం నేడే. మమతలొలికే స్వాతిముత్యం, మమతలొలికే స్వాతిముత్యం, మమతలొలికే స్వాతిముత్యం నీవే. అణువు అణువు ప్రణయ మధువు, తనువు సుమధనువు, మనసు పలికే మౌన గీతం, మనసు పలికే స్వాతిముత్యం నేడే.